Hello friends, welcome back to our channel DHEERU'S KITCHEN & VLOGS. ఇవాళ వచ్చేసి డే వ్లాగ్ అండి. ఇవాళ కార్తీక పౌర్ణమి. నేను ఎర్లీ మార్నింగే లేచానండి 4 o'clockకి. ఆ వ్లాగ్తో మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అంతా కూడా నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నాకైతే తెలిసినంత వరకు పూజకు సంబంధించిన విషయాలు కానీ, నేను యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎందుకు స్టార్ట్ చేశాను, ఎవరి కోసం స్టార్ట్ చేశాను, అసలు యూట్యూబ్ జర్నీ ఏంటి అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. నా వ్లాగ్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే కొంతమంది సబ్స్క్రైబర్లు కామెంట్ చేసిన విషయాలకు కూడా నేను ఆన్సర్లు అయితే ఈ వ్లాగ్లో ఇస్తాను. ఏ మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఇచ్చే కామెంట్స్ కూడా మీకు మీరు అడిగిన క్వశ్చన్స్కి కరెక్ట్గానే ఇచ్చానండి. మీరు ఎండ్ వరకు చూస్తే ఆ ఆన్సర్స్ ఏంటో కూడా మీకు అర్థమైపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి లేచి మామూలుగా అంతా శుభ్రం చేసుకొని ఇక్కడ ఒత్తులు ముట్టించుకోవడానికైతే రెడీగా పెట్టుకుంటున్నానండి అన్నీ కూడా తులసికోట దగ్గర. ఇక్కడ మేమైతే పెళ్ళైన వాళ్ళైతే 1165 అని నోము ముట్టించుకుంటారండి. పిల్లలకైతే 365 ఒత్తులని ముట్టించుకుంటారు. వీటిని ఆవు నేతిలో కానీ లేదా నువ్వుల నూనెలో కానీ మనము బాగా తడిపి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా ఒత్తులు ముట్టించుకునేటప్పుడు మనము ఆడవాళ్ళం, పెళ్ళైన వాళ్ళం గౌరమ్మను చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. ఇలా తమలపాకులో గౌరమ్మను చేసుకొని వస్త్రం, అలాగే వక్క, అలాగే ఒక కాయిన్, ప్రసాదం మనం అనేది గౌరమ్మకు సమర్పించాలి పువ్వులు వేసి. అలాగే ఉసిరి కొమ్మను కూడా తులసి కోటలో మనము ఇలా పెట్టుకోవాలి. ఉసిరికాయ ఉన్న కొమ్మను పెట్టుకుంటే చాలా మంచిది. ఆ రెండు చెట్లకు కలిపి నేను ఇక్కడ వస్త్రం అనేది వేస్తున్నాను. అలాగే పసుపు, కుంకుమ, గంధాలతో మనము చెట్టును, అదే తులసి కోటను, అలాగే ఉసిరి కొమ్మను రెండింటిని కూడా పూజించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధంతో, పువ్వులతో మనము మంచిగా అలంకరించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుందుల్లో ఆ ప్రమిదలలో నేనైతే ఒత్తులను పెట్టుకుంటున్నాను. కౌంట్ చేసి ఒక్కొక్కటి 108 అనేవి ఉంటాయి. అవి కౌంట్ చేసి ఇలా 1165 నోము అనేది మేము ముట్టించుకుంటాము. అలాగే మనం పూజ చేసేటప్పుడు పువ్వులు ఎప్పుడూ కూడా తుంచి మాత్రం పెట్టకండి. మీ దగ్గర కొన్ని పువ్వులు ఉన్నా సరే ఒక్కొక్క పువ్వును దేవుని ఫోటోలకు కానీ ఇలా అమ్మవారి ఏ ఫోటోలకైనా కానీ ఒక్కొక్కటిగా పెట్టండి. దీపాల దగ్గర కానీ మరి పూలు కొన్నే ఉన్నాయి కదా అని చించి మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దగ్గర కొన్ని పూలు ఉన్నా సరే ఒక్కొక్కటి పువ్వు పెడితే చాలా అంటే చాలా మంచిది. అలా అని ప్లాస్టిక్ పువ్వులు మాత్రం మనము దేవుని అలంకరణ కోసం వాడకండి వీలైనంత వరకు.
అలాగే మనం కొబ్బరికాయను కొట్టేటప్పుడు ఎప్పుడూ కూడా మనం కొబ్బరికాయను కడిగి కొట్టకూడదండి. ఎందుకంటే కొబ్బరికాయలో ఉండేవే వాటర్ కదండి. కాబట్టి పైన తొక్క అనేది తీసి మాత్రమే మనము మనసులో దేవుణ్ణి స్మరించుకొని ఆ కొబ్బరికాయను అనేది కొట్టాలి. ఇది నాకు తెలిసిన వరకైతే మీకు చెప్తున్నాను. కొబ్బరికాయ కొట్టడం అంటే మనలో ఉన్న అహంకారాన్ని పగలగొట్టడమే అండి. కాబట్టి కొబ్బరికాయని ఎప్పుడూ కూడా కడిగి మాత్రం దేవుడి దగ్గర కొట్టకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉసిరి దీపాలను కూడా నేను రెడీగా చేసుకున్నాను. మీరు మన ఇష్టం అండి, 1, 3, 11, 5 ఇలా ఏదైనా బేసి సంఖ్యలో మనము ఈ ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకోవాలి. ఉసిరి దీపాల పైన నేను పువ్వు ఒత్తులను అనేవి ఇలా నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ముంచి పైన కర్పూరం రాసి పెట్టుకోవాలండి రెడీగా. పసుపు కుంకుమతో మనము ఉసిరికాయలు కూడా పూజించుకోవాలి. దేనికైనా కూడా మనము బొట్టు పెట్టాలి, అలానే కింద మాత్రం పెట్టకూడదు. కింద ఆకు కానీ లేదా ముగ్గు కానీ వేసి మాత్రమే మనం ఇవన్నింటిని కూడా అక్కడ రెడీగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను మా ఆయన అయితే మార్నింగ్ లేసాం. పిల్లలు మాత్రం లేవలేదండి. పిల్లలు లేస్తే అసలు పని అవ్వదని వాళ్ళని మాత్రం నేను లేపలేదు. ధూపదీప నైవేద్యాలతో తులసమ్మకి మనము ఇలా హారతి సమర్పించాలి. అలాగే ధూపం సమర్పించాలి. మనం చేసిన ప్రసాదం కానీ నైవేద్యం కానీ కూడా సమర్పించుకోవాలి. అలాగే హారతి కూడా మనము ఇవ్వాలి. హారతి అనేది మన ఇష్టం అండి. 2 పాటలు కానీ 5 పాటలు కానీ అలా ఇష్టం అండి. హారతి మాత్రం మనము ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత మనము వెంటనే కళ్ళకద్దుకోవడం కానీ దేవుడికి కానీ చూపించకూడదు. మనము ఇలా వాటర్ని అనేవి తిప్పేసిన తర్వాత మొదటగా మనం పూజ చేసిన భగవంతుడికి చూపించి తర్వాత మనం కళ్ళకద్దుకోవాలంటండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను. మీకు ఇవి కరెక్ట్ అనిపిస్తే కరెక్ట్ అని కామెంట్ చేయండి, లేదంటే మీకు తెలిసిన విషయాలను నాతో మాత్రం షేర్ చేసుకోండి ఖచ్చితంగా కూడా. చూస్తున్నారు కదా, ఇలా మొదటగా మనము ఇద్దరు కూడా కలిసి ఈ ఒత్తులను ముట్టించుకోవాలి. ఫస్ట్ భర్త అనేది ముట్టించుకోవాలంటండి. అలా ముట్టించిన తర్వాత వాటిని ఇద్దరు కలిసి కలపడం అనేది చేయాలి. దీన్నే నోము అంటారు. నోము వెలిగించుకుంటాము. తర్వాత 365 ఒత్తులు నేను ఒక్కదాన్నే వెలిగించుకుంటాను. ఇలా మనం కార్తీక మాసంలో ఎక్కడికి వెళ్ళినా కూడా 365 ఒత్తులు అనేది ముట్టించుకుంటే చాలా మంచిదంటండి. చూస్తున్నారు కదా, ఇలా ఇద్దరం కూడా కలిపి మనము అలా వెలిగించుకోవాలి. అలా వెలిగించిన తర్వాత అలాగే వదిలేయకూడదు. మధ్య మధ్యలో కలుపుతూ మనము ఒత్తులను అన్నింటినీ కూడా పూర్తిగా కాలనివ్వాలి. పూర్తిగా కాలిన తర్వాత వాటిలో ఉన్న బొట్టును అనేది పెట్టుకోవాలంటండి. అది ఎందుకు పెట్టుకుంటారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి. అవి అక్కడ మొత్తం అయ్యే వరకు ఉండాలంటే అలా ఉన్న పని అంతా ఆగిపోతుందని నేనైతే లేసానండి. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉన్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఒత్తులు అనేవి పూర్తిగా మనకు పూర్తిగా అంటుకుంటాయి అన్నీ కూడా. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఉసిరి దీపాలను కూడా వెలిగించుకున్నాను. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు చాలా ప్రాముఖ్యం అండి. కాబట్టి నేను ఉంటే మాత్రం ఖచ్చితంగా వెలిగించుకోవాలి. ఇక్కడ నేనైతే 5 దీపాలను వెలిగించుకున్నాను. అగరబత్తితో వెలిగించుకుంటే మంచిదంట అండి, అగ్గిపుల్ల కంటే కూడా. మీకు వీలైతే ఇలా చేయండి. ఎందుకంటే మనకు తెలిసినంతగా మనము చేయాలండి పూజా విధానం మాత్రం. అలాగే ప్రదక్షిణ చేసుకొని మనము పువ్వు, పసుపు, కుంకుమ, అక్షింతలు పువ్వు సమర్పించాలి దేవుడికి. చూస్తున్నారు కదా, ఇంట్లో కూడా నేను పూజ అనేది చేసేసాను. ఇంట్లో కూడా నేను పూజ చేసుకోవాలి కదండి. అక్కడ అయిన తర్వాత ఇంట్లో కూడా భగవంతునికి ధూపం, దీపం, నైవేద్యం అనేది సమర్పించుకొని అలాగే ప్రదక్షిణలు కూడా చేసుకోవాలి. ప్రతి పండుగ అంటేనే మనము ఇంట్లో భగవంతుడికి మంచిగా పూజ చేసుకోవాలి, మనం శుద్ధిగా ఉండాలి, అంతా కూడా మనకు మంచి జరుగుతుందండి. ప్రతి ఏ పండుగ అయినా కూడా మనము భగవంతునికి పూజ చేయడం అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ జీవితం ఇచ్చిందే ఆ భగవంతుడు కాబట్టి మనము ఏమిచ్చినా అసలు ఏమి ఇవ్వలేం కదండి. అందుకనే మనసారా రెండు చేతులు జోడించి మనం ఆ భగవంతుడిని స్మరించుకుంటే చాలు. చూడండి, నా పూజ అయిపోయింది, అంత అయిపోయింది. మా పిల్లలు మాత్రం ఇంకా లేవలేదు. వాళ్ళు లేస్తే నా పని అవ్వదని నేనైతే లేపలేదండి. 6 అయిపోయింది. 6 అయిపోయినా కూడా వాళ్ళు ఇంకా లేవట్లేదు. నార్మల్గా అయితే 8 అయినా లేపనండి. వాళ్ళు ఇంకా లేవలేదని నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను మా వారికి నాకు. వాళ్ళు లేచారంటే అసలు ఏ పని అవ్వదండి. పిల్లలంటే అంతే కదా, అల్లరి అల్లరి చేస్తారు, బ్రష్ చేసుకోరు, స్నానం చేయరు, ప్రతిదానికి పేచి పెడుతూ ఉంటారు. నేనైతే టీ పెట్టేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ టీ తాగడం అనేది నాకైతే అలవాటు ఉందండి, ఖచ్చితంగా తాగుతాను. టీ తాగిన తర్వాతే ఏ వర్క్ అయినా నేను స్టార్ట్ చేస్తాను. అంటే ఇంట్లో ఊడవడం అవన్నీ వర్క్ అయిపోయిన తర్వాతనే టీ తాగడం అనేది ఖచ్చితంగా తాగుతాను. మరి మీరు టీయా కాఫీయా కూడా నాకు కామెంట్ చేయండి, మీరు ఏదంటే ఇష్టపడతారో. అలాగే ఇందులో నేను ఇలాచీ అయితే ఖచ్చితంగా వేస్తాను. కొద్దిమంది సొంటి, మిరియాలు ఇలా వాడుతూ ఉంటారు. ఇలాచీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాయ్లోకి బిస్కెట్స్ కానీ ఏవైనా తీసుకోకుండా మాత్రం ఉండలేము. టీ అయిన తర్వాత ఇవాళ కార్తీక పౌర్ణమి ఫెస్టివల్ కదండి, అలానే పేనీళ్ళు తెలుసు కదా, పేనీల్లో షుగర్ వేసి పాలు వేసాను. పాలు మాత్రం వేడి మాత్రం పోసుకోకండి, చాలా అంటే చాలా బాగోదు. గోరువెచ్చని పాలు వేసుకుంటే పేనీళ్ళు అనేవి మెత్తపడకుండా మనకు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. కాబట్టి వేడి వేడి పాలు మాత్రం పోసుకోకండి.
అలాగే బ్రేక్ఫాస్ట్ని కూడా రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు మీకు యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశానో చెప్తాను వినండి. మా బాబు 1 ఇయర్ అయిపోయిందండి. 1 ఇయర్ అయిపోయాక యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేశాను. కాకపోతే నాకు యూట్యూబ్ అంటే భయం వేసింది. అంటే అందులో అందరూ కూడా బాగా మాట్లాడతారు, మనకు తెలీదు, తెలియని విషయాల గురించి ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఎందుకు అన్న క్వశ్చన్ మార్క్ అనేది నాలో ఉండే. కాకపోతే మా వారు నాకు సపోర్ట్గా నిలిచి, నువ్వు స్టార్ట్ చేయి, నేనున్నాను కదా, నేను చెప్తాను, నేను చూపిస్తాను, నేను ఎడిటింగ్ చేస్తాను అన్నాడు. ఎందుకంటే పిల్లలతో అవ్వదు కదండి. పిల్లలు నైట్ ఏడుస్తుంటారు, మార్నింగ్ లేస్తారు, తొందరగా ఏ పని కానివ్వరు. అలా అని చిన్న బాబు కదా, బాబుని కూడా వదిలేసి మనం వీడియోస్ చేసుకుంటూ ఉంటే పని అవ్వదు కదా. అలా అంటే కూడా చూసుకుంటాంలే ఎలాగోలా, అప్లోడ్ చేయు, నేను అప్లోడ్ చేస్తాను, మీరు ఖాళీ వాయిస్ ఓవర్ ఇవ్వు, అలా ఇలా చేసి ఇద్దరం అయితే మేము వీడియోస్ చేసుకున్నాము. మా తోటి కోడలు కూడా హెల్ప్ చేసింది వీడియోస్ తీయడంలో, కానీ ఎడిటింగ్ అయితే మా వారు చేశారు. తర్వాత నెమ్మది నెమ్మదిగా నేనైతే నేర్చుకొని చేశానండి. కాబట్టి స్టార్టింగ్ వీడియోస్ చూడండి, చాలా ఇప్పుడు వీడియోస్కి అప్పటి వీడియోస్కి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. తర్వాత ఇంకా మా బాబు అయిన తర్వాత మానేశానండి కొన్ని రోజులు. ఎందుకు మానేశాను అనేది కూడా చెప్తాను. ఇంకా బాబుతో అవ్వట్లేదండి, వీడియో తీసేటప్పుడు బాగా ఏడవడం కానీ చేయనివ్వకపోవడం చేశాడు. ఎందుకంటే నేను చేసేది మెయిన్గా కుకింగ్ వీడియోస్ అండి. వంట దగ్గర పిల్లలతో అలా ఏడుస్తూ ఉంటే ఏదైనా లాగినా చేసినా ఇబ్బంది కదండి. అందుకనే నేను మానేయడం అనేది జరిగింది. తర్వాత మేము ఇల్లు షిఫ్టింగ్ అవ్వడము, ఇల్లు కట్టుకోవడము, ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత మా పాప పుట్టడము, ఇదంతా అయిందండి. తర్వాత మొన్నటి నుంచి నేను 2023 ఉగాది నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి కొత్త సంవత్సరంలో. కాబట్టి మీ అందరి అభిమానాలతో మళ్ళీ స్టార్ట్ చేశానండి. కాకపోతే ఇప్పుడు అన్ని వ్లాగ్స్ని కూడా అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్స్ని, అలాగే డే వ్లాగ్స్ని, బయటకు వెళ్ళిన వ్లాగ్స్ని అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరి అభిమానం ఎప్పుడూ నాపై ఉండాలండి. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్తో నేను ఇంకా ముందు ముందుకు వెళ్ళి చాలా ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని అనుకుంటున్నానండి. ప్రతి వ్లాగ్ను మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, మా పిల్లల్ని లేపి స్నానాలు చేపించి వాళ్ళకు కూడా ఒత్తులు కూడా ముట్టించేసానండి. వాళ్ళు కూడా ముట్టించి ప్రదక్షిణలు చేసుకొని వెలిగించుకొని ప్రదక్షిణలు చేసుకొని మొక్కుకున్నారు. చూడండి మా బాబు, అలా మా పాప. మా పాప అయితే అలుగుతే ఎవ్వరి మాట వినదండి, చాలా అలుగుతుంది. ఆమె అలిగిందంటే అటకెక్కి కూర్చోవడమే, అస్సలు ఊరుకోదు. క్రాకర్స్ కాలుస్తా అని ఏడుస్తుందండి. అలాగని ఆ పనంతా పక్కన పెట్టి వాళ్ళతో క్రాకర్స్ అయితే కాల్పిస్తున్నానండి. వాళ్ళకి క్రాకర్స్ అంటే చాలా ఇష్టం, కాకపోతే వాళ్ళని వదిలేయలేం కదండి పిల్లలను. అలానే నేను ఉండి వాళ్ళతో వెలిగించాను క్రాకర్స్. అయిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నానండి. దోశ పోసాను, చట్నీ కూడా ప్రిపేర్ చేశాను దోశకు. మా ఇంట్లో పల్లి చట్నీ అనేది ప్రిఫర్ చేస్తారు దోశకు. చూసారు కదండి, మా బాబుకు కొద్దిగా మెత్తగా ఉండాలి, మా వారికి అయితే క్రిస్పీగా ఉండాలి. నేనైతే ఎలా ఉన్నా తినేస్తానండి. ఇక మనం అంతే కదండి, ఏదున్నా అడ్జస్ట్ అవ్వడమే. పిల్లలు, పెద్దలు, పిల్లలు, హస్బెండ్లను అయితే చూసుకోవాలి కదా ఖచ్చితంగా. మా బాబు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. పాపని చెయ్యమని అడిగితే బత్తాయి తీసి తింటుందండి. దోశ తినవా అంటే అద్దు పండు తింటానని బత్తాయినైతే ఒలిచి జ్యూస్ చేస్తుంది ఆమె. జ్యూస్ చేసి జ్యూస్ తాగుతుంది. అందరికీ చాయ్ చాయ్ అని జ్యూస్ పోసి తను కూడా అలాగే తాగుతుంది. నేను కూడా బ్రేక్ఫాస్ట్ అనేది చేసేస్తున్నాను.
పెట్టుకుంటున్నావా?
మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారో కూడా నాకు కామెంట్లో చేయండి.
బాగుందా? సూపరా? సూపర్ ఉందా? నచ్చిందా? ఏంటది? దోశనా? ఎవరు చేశారు? అమ్మ చేసిందా? బాగుందా? అయితే ఒక కిస్ పెడతావా అమ్మకి? పెట్టు. Thank you. పెట్టమ్మా. మాకంటే ఎందుకు? మనము చాక్లెట్ కోసం షాప్కి వెళ్దామా? అగో అంకుల్ అందులోకి వెళ్ళి ఆంటీ వస్తుంది. సరే అగో వాళ్ళకి వెళ్ళి చాక్లెట్ ఇస్తా పెట్టుకుంటే. 1 2 5 ఇస్తా. హై హై రబ్బర్ ఇస్తా, రబ్బర్ రబ్బర్. అగో వాళ్ళకి వెళ్ళి రబ్బర్ ఇస్తా. పెట్టుకుంటే రబ్బర్ బ్యాండ్ ఇస్తా. ఇలా లాల లాల పోసిస్తా. దోశ వేసుకుందాం లాలలా, సరేనా? దోశ వేసుకుందాం లాలలా. అది తినొద్దు, ఇది తిన్నాక తిను, సరేనా? అలా చూడు పాప చూడు ఎట్లా అరుస్తుందో. అగో నీకు ఫోన్ తెస్తా, ఫోన్ తెస్తా, ఫోన్ తెస్తా పాపకు. బ్యాడ్ పాప, గుడ్డా నీకు ఇస్తున్నా కూర్చోపు. ఇయ్యాల నీకు స్పాంజియా క్రిస్పియా?
సాంజీ.
వెయిట్ చేయి, 1 మినిట్ ఇచ్చేస్తా. బాగున్నాయా కానీ దోశ? బాగుందా దోశ? ఇట్రా నాకు ఒక కిస్ పెడుతురా, ఆడ చూస్తా. దోశ ఎట్లుంది బాబు?
బాగుంది.
బాగుందా? Thank you. పెట్టాను ఇంకొక దోశ తీసుకెళ్తావా? పాపనైతే ఏ వద్దు పాపకి, కంపు పాప. బాయ్.
బాయ్.
కంపు పాప.
బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం. తర్వాత మా వారు డ్యూటీకి వెళ్ళిపోతారు, అందుకని లంచ్ బాక్స్ కానీ ఆలు ఫ్రై అయితే చేసేసాను.
చిట్టి నువ్వు సైకిల్ ఎక్కు పాప.
ఆలు ఫ్రై చేసి క్యారియర్ కట్టేసి మా వారిని అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు.
చిట్టి సైకిల్ ఎక్కు. ఇగో సైకిల్ సైకిల్ ఎక్కు.
తర్వాత పిల్లలతో కాసేపు సరదాగా ఆడిపించుకుందామని పిల్లలతో ఆడుకోవడము, వాళ్ళని ఆడించడం అంటే అస్సలు అస్సలు అవ్వదండి.
బాస్ కాల్ది కాల్ది.
ఇద్దరు ఒక్కటే ఇద్దరికి కావాలి, ఇద్దరు ఒకటే దానికోసం ఏడుస్తారు.
చెల్లెళ్ళ వాటర్ తాగుతున్నావు కదా, ఫోన్ చేస్తా జర. చిట్టి నీ బాటిల్ లేదు పాప.
వదిలిపెడితే ఇద్దరు ఆ వస్తువును వదిలిపెట్టేస్తారు. ప్రతి ఇంట్లో పిల్లలు అంతేనా? మరి మా ఇంట్లోనైనా నాకు అర్థం అవ్వదండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే ఉంటారా?
దామేస్తుందా?
ఉంటే అసలు ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎలా అసలు హ్యాండిల్ చేయాలో నాకైతే అర్థం కాదండి.
తాగు కన్నీ ఇటు.
మీకు తెలిస్తే మాత్రం కమెంట్ చేయండి.
హాయ్ కన్నయ్య, ఎందుకు అల్లరి చేస్తున్నావు? పదండి లోపల పదండి, నడు నడు. అట్లా వస్తాయా చిట్టి? వాటర్ తాగితే వస్తాయా? అమ్మో ఇగో చిట్టి, వాస్విక్ వాస్విక్, చిట్టిని చూడమా.
సిట్టి చూడు ఫోటోను.
Hi.
Hi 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 hi.
పిల్లలకైతే లంచ్ పెట్టేసి, లంచ్ తినిపించిన తర్వాత వాళ్ళనైతే పడుకోబెట్టేశాను. వాళ్ళని పడుకోబెట్టి ఇంట్లో పనులైతే స్టార్ట్ చేసేసాను. ఇంట్లో మనకు పని ఉండదు అంటూ ఉంటారు కదండి, రోజు ఉండి చూస్తేనే ఇంట్లో పని అనేది అందరికీ అర్థమవుతుంది. అసలు ఏం చేస్తాము ఏం చెయ్యమనేది వాళ్ళకే అర్థమవుతుంది. కార్తీక పౌర్ణమి కదండి, అంతా కూడా అంటే డైలీ ఈవినింగ్ మనము ఊడవడం అనేది చేస్తూ ఉంటాం. కాకపోతే మళ్ళీ దీపాలు వెలిగిస్తాం కాబట్టి మళ్ళీ నేనైతే వాటర్తో అంతా క్లీన్ చేసుకున్నాను. తులసి కోట దగ్గర కూడా అంతా ఇంట్లో ఊడవడము, అలాగే ఇంట్లో ఎంత వర్క్ ఉంటుందండి, అది వర్కింగ్ ఉమెన్కి కానీ హౌస్ వైఫ్కి కానీ ఎవరికైనా ఉంటుందండి ఇంట్లో వర్క్ అనేది. కాకపోతే చూసేవారు అనే వాళ్ళకు ఇంకా అసలు అద్దు అలుపు ఉండదు కదండి, వాళ్ళ ఇష్టం. కాకపోతే అందరూ అలాగే ఉండరులేండి. ఇలా వర్క్ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే మళ్ళీ మళ్ళీ అంతా క్లీన్ చేసుకొని తులసి కోట దగ్గర 33 ఒత్తులు అనేది వెలిగించుకున్నానండి. పిండి ఎవ్రీ ఇయర్ అయితే పిండి దీపాలు చేసుకుంటాను, కానీ ఈ ఇయర్ అయితే చిన్న చిన్న ప్రమిదలు తెచ్చుకున్నానండి. వాటిలో పువ్వు ఒత్తులతో నేను ఈ ఇయర్ అయితే పువ్వు ఒత్తులను అందులోనే పెట్టి వెలిగించుకున్నాను. అలాగే ఇవి గాలి వస్తే దీపాలు అనేవి పెద్ద అవుతున్నాయి, అందుకనే ఇలా నేను గుమ్మానికి అటు ఇటు పెట్టుకోవడానికి ఈ ప్రమిద వీటిని ఈ కుందులను అయితే ఈ ప్రమిదలను అయితే తీసుకున్నాను.
వేయొద్దమ్మా అంతా. గంట కొట్టు.
చాలా అంటే చాలా బాగున్నాయి. మా పాప అయితే పసుపు కుంకుమ అక్షంతలు వాకిలంతా చల్లేస్తుందండి, బాల్కనీ అంతా. ఆమెను అలా వదిలేస్తేనే ఊరుకుంటుంది, లేదంటే మనల్ని పూజ కూడా చేసుకునివ్వదు అసలు.
కరెక్ట్గా లేస్తుందండి. పూజ టైం, పూజ స్టార్ట్ అయ్యే ముందు లేసింది, ఇంకా స్టార్ట్ చేస్తుంది. ఏ మాత్రం మనం ఊరుకోమన్నా అరుస్తుంది కాబట్టి వదిలేసాను, ఏదైనా చేసుకొని.
గంట కొట్టు పాప.
చూస్తున్నారు కదా, గంట కొడుతూనే ఉంది. మంగళం పాట పాడుతూ గంట కొడుతూ ఉంటుంది.
ఎవరు పిన్నా? కొట్టు, గంట కొట్టు, పసుపు కుంకుమ తర్వాత గంట కొట్టు.
అందరూ కూడా నా వీడియోస్ని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూస్తున్నారు, కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల మీలో ఉన్న మనీ కానీ ఏవి కానీ కట్ అవ్వదు. మీరు ఇచ్చే సపోర్ట్తో నాకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ని చేయగలుగుతాను. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళతో, మీ ఫ్రెండ్స్తో కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. చాలా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. ఇంకా ముందు ముందు కూడా నేను పాప చిన్నగా ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తున్నాను. పాప కొంచెం స్కూల్కి వెళ్ళే కొద్దీ నా వీడియోస్ని కూడా, నా కంటెంట్స్ని కూడా పెంచుతూ ఉంటాను. మంచి మంచి కంటెంట్స్ని తీసుకొస్తూ ఉంటానండి. ఖచ్చితంగా నా వీడియోస్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మా తోటి కోడలైతే ఈవినింగ్ దీపాలను కూడా వెలిగించేసుకున్నాము. ఇలా ఇక్కడ డిజైన్లో పెట్టేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే ఓం స్వస్తిక్ అలా పెడుతూ ఉంటాం, కాకపోతే ఇయర్ అయితే ఇలా పద్మంలాగా పెట్టేసుకున్నాము. మా బాబు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొచ్చేసాడు. క్రాకర్స్ కాలుద్దాం అనేసరికి ఈవినింగ్ కాలుద్దామని చెప్పాను, అందుకని వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొచ్చేసాడు. మమ్మీ క్రాకర్స్ కాల్పిస్తానన్నావు కదా, మరి మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, ఇవ్వవా అని అడుగుతున్నాడండి. ఇలా కార్తీక పౌర్ణమి ఈవినింగ్ అయితే తులసికోట దగ్గర మేము పూజ అనేది చేసుకున్నాము. చూసారు కదా, ఇలా పూజ చేసుకున్న తర్వాత క్రాకర్స్ అనేవి వెలిగించుకున్నాము. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను ఫ్రెండ్స్, అందరూ కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇలాంటి వ్లాగ్స్ ఇంకా ముందు ముందు చాలా తీసుకొస్తాను మీ ముందుకు. చూసారు కదా, అందరికీ ఇస్తే అందరూ ఆడుకున్నారు. మా పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ తీసుకొచ్చి ఇలా క్రాకర్స్ అయితే కాల్చుకున్నారు. అసలు ఇందులో ఏముంది అని మాత్రం తీసేయకండి. ఈ వీడియో ఎడిటింగ్ కానీ తీయడం కానీ చాలా అంటే చాలా కష్టం అండి. అది తీసిన వాళ్ళకి, ఎడిటింగ్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుసు. కాబట్టి మా వీడియోస్కి మాత్రమే మా కంటెంట్ని నచ్చి మేము చేసే దాన్ని బట్టే మాకు లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. కాకపోతే మీరు ఏం చేశారు అని మాత్రం అడగకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇన్నిసార్లు అడుగుతున్నాను కాబట్టి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఈ వ్లాగ్ ఎలా ఉందో ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మీకు ఇంకా ముందు ముందు ఎలాంటి వ్లాగ్స్ కావాలి, అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడూ కూడా ఇలాగే ఆదరించాలి, నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching friends. Bye.